Welcome to S P R T family kitchen. ఈరోజు మనం చింతకాయలు పచ్చడి, దోర చింతకాయల పచ్చడి అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మనం ముందు చేసుకున్న పచ్చడి అది వేరే అండి టైపు. ఇది చాలా చాలా అద్భుతంగా కుదిరింది, అసలు ఊహించలేదు అంత బాగుంటుంది. ఈ పచ్చడి మీరు తయారు చేసుకొని కొద్దిగా అన్నం తినాలనుకునే వాళ్ళు కొంచెం అన్నం తింటామండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా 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 బాగా నచ్చింది నాకైతే. ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలి, ఏమేం కావాలి ఇంగ్రీడియంట్స్, అది ఒక్క పది నిమిషాల్లో తయారైపోతుందండి. నోరు సప్పగా అయిపోయినప్పుడు అసలు ఏమి తినాలి అని ఆలోచించే టైంలో ఇలాంటి పచ్చడి మరి చేసుకుని తింటే ఉంటుందండి. అసలు మరి మీరు వదిలిపెట్టరే వదిలిపెట్టరు. ఇంకా ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ పచ్చడిని మీరు ఒక్కసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. అయితే దీన్ని మనం తొక్క తీసిన కాయలు తీసుకొని దోర చింతకాయలు వాటిలో గింజలు అలా తీసేసుకొని ఫ్రెష్గా తీసి పెట్టుకోవాలండి. అలా తీసి పెట్టుకున్న చింతకాయలు ఒక పక్కన పెట్టుకొని తర్వాత మనం ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకొని దాంట్లో అవి పక్కన పెట్టుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అయితే స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడవగానే మనం ఏం చేయాలంటే, ఈ ఆయిల్ వేడవుతుండగా మనం శనగపప్పు ఉంటుంది కదండి, పచ్చి శనగపప్పు కొద్దిగా వేసి దోరగా ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేసినప్పుడు శనగపప్పు అంతా కూడా పచ్చి శనగపప్పు ఫ్రై అవుతూ ఉంటుంది. ఆ ఫ్రై అయినప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ శనగపప్పు కూడా దానికి చాలా కాంబినేషన్గా ఉంటుంది. దీంట్లో వేరే పప్పులు కూడా వేస్తూ ఉంటారు, మన వేరుశనగ గుళ్ళు అలాంటివి. కానీ మనం శనగపప్పు వేసాము, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు మీరైతే ఊహించలేరు. అలాగే కొద్దిగా మరి మనం వేసింది ఏంటంటే మినప్పప్పు అండి. ఈ మినప్పప్పు కూడా వేసుకుంటారు. ఆ మినప్పప్పు కూడా దాని కాంబినేషన్ దీని కాంబినేషన్ రెండు కూడా అద్భుతంగా ఉంటాయి. రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలను ముక్కలు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. డైరెక్ట్గా వేస్తే అవి మొత్తం పొంగినప్పుడు మన మీదకి తుల్లి మన మీద పడుతూ ఉంటాయి. అందుకోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చూడండి, ఒక పది వరకు ఉన్నాయి అనుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉండాలి, పచ్చడికి పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికోసం పచ్చిమిరపకాయలు వేసాము. పచ్చిమిరపకాయలు వేగుతున్న సమయంలో కొద్దిగా జీలకర్ర, ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసి ఫ్రై చేయండి. జీలకర్ర కొద్దిగా లేటుగా వేసినా పర్వాలేదు, తొందరగా వేగిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేస్తే మనకి కలర్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే మనకి ఈ ఇంగ్రీడియంట్స్ కూడా మాడిపోకుండా ఉంటాయి పసుపు వేయడం వలన. అయితే వీటన్నిటినీ కూడా మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని మనం ఇప్పుడు దాకా ఫ్రై చేసినవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు ముందుగా పచ్చిమిరపకాయలు తీసేస్తున్నాము. తర్వాత చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ కొద్దిగా లేటుగా వస్తాయి కాబట్టి వాటిని తీసేసిన తర్వాత ఒక ఆరు ఏడు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా పచ్చివండి, ఏం ఫ్రై చేయవసరం లేదు, డైరెక్ట్గా పచ్చివే వేసేసి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇవి మరి వీటన్నిటిని కూడా వేసేసి ఒక్కసారి ఫ్రై చేయండి. ఫ్రై చేసి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ దోర చింతకాయలు ఉంటాయి కదండి, వాటిని మనం ఏం చేస్తామంటే ఒక్కసారి మళ్ళీ అదే మిక్సీలో, అంటే ఇంక ఏమీ చేయకుండా డైరెక్ట్గా మన మిక్సీ గిన్నెలో వేసేసి ఫ్రై చేసేస్తాం. చేసేసిన తర్వాత దీనికోసం చిన్న బెల్లం సైజు ముక్క ఒక టీ స్పూన్ అంత ఉంటుంది. ఆ బెల్లం ముక్కను మాత్రం ఖచ్చితంగా వేయండి. అది ఒక డిఫరెంట్ అయిన టేస్ట్ వస్తుంది. అసలు ఆ బెల్లం వలన మీకు కూడా అనిపిస్తుంది ఇంత బాగా వస్తుందా, అద్భుతంగా వస్తుందా అని. అయితే మనం ఇంతకుముందు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న అది ప్యాన్ ఏదైతే ఉందో దాంట్లోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆ ఆయిల్లోనే ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేయండి. వేసి మనం ఇంకా తాలింపుకి వెళ్ళిపోతున్నాం అనమాట. తర్వాత కొద్దిగా జీలకర్రను వేయండి. అలాగే కరివేపాకు వేసి ఒక్కసారి ఫ్రై చేయండి. ఇంకా మనం పచ్చిశనగపప్పు, మినుములు అలాంటివి ఏమి వేయొద్దు, ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు తాలింపులో వేసేసాం కాబట్టి. ఈ అరోమా చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఎంతో ఈజీగా అనిపిస్తుంది, మీకే అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలి ఈ పచ్చడి. అస్సలు అంతేనండి, అయిపోయింది. ఈ మనం ముందుగా మిక్సీ ఆడుకున్న ఈ ముద్దను తీసుకొచ్చి తాలింపులో కలిపేసుకోవడమే. ఇక సర్వ్ చేసుకొని హాయిగా తినేయడమే. అంతేనండి, ఎంతో ఈజీగా పుల్లటి కమ్మని దోర చింతకాయల పచ్చడి రెడీ. మీరు ఒక్కసారి బాగా మరి తాలింపులో కలుపుకోండి. కలిపేసుకొని వడ్డించేసుకొని తినేస్తే ఇంకా అద్భుతం అంటే అద్భుతం అండి. అస్సలు మీరు వదిలిపెట్టరు. ఒక గిన్నెలోకి తీసేసుకొని స్టోర్ చేసుకొని మనం వన్ వీక్ వరకు కూడా దీన్ని తినొచ్చు.